Give a huge round of applause.
ఓలోలమ్మో సోది సెబుతానమ్మ సోది సెబుతాను, ఉన్నదున్నట్టు సెబుతాను, లేనిది లేనట్టు సెబుతాను, జరిగింది సెబుతాను, జరగబోయేది సెబుతాను. కంచి కామాక్షమ్మ పలుకు, మధుర మీనాక్షమ్మ పలుకు, అలవేలి మంగమ్మ పలుకు, సమ్మక్క సారక్క పలుకు, సోది సెబుతానమ్మ సోది సెబుతాను. ఓలమ్మో బంగారు కూన సోది సెప్పించుకోవే నా బంగారు తల్లి.
ఓ సోదమ్మా, ఇలా రామ్మా.
వస్తున్నానే తల్లి.
సోనా,
సూడసక్కని మోమే నా తల్లి. ఆ లక్ష్మీదేవి తల్లి నా ముందు కూసున్నట్టుందే కూన. నీ సమస్య ఏందో చెప్పే నా బంగారు కొండ.
మా పాఠశాల గురించి వివరించు సోదమ్మా.
గడిసిన కాలంలో సానా కట్టపడ్డావే తల్లే. మీ పాఠశాల పేరు మారు మోగుతుందే తల్లే. మీ పాఠశాలను అభివృద్ధి చేయడానికి సానా కట్టపడ్డావే తల్లే. నీ కట్టం వృధాగాదే తల్లే.
మా పాఠశాలలో ఉపాధ్యాయులు ఎలా బోధిస్తున్నారో చెప్పు సోదమ్మా.
చెప్తానే తల్లి. తెలుగు సారు సానా మంచోడే తల్లి. తెలుగు మన మాతృభాషనే తల్లే. దేశ భాషలందు తెలుగు లెస్సనే తల్లే. తెలుగులో సందులు ఉంటాయే తల్లే. మరి సందులు అంటే గల్లీలో సందులు అనుకునగలవే తల్లే. సందులు అంటే సవర్ణ దీర్ఘ సందే తల్లే. తెలుగులో ఇంకా సమాసాలు ఉంటాయే తల్లే. మరి సమాసాలు అంటే సమోసాలు అనుకునగలవే తల్లే. సమాసాలు అంటే కర్మ సమాసమే తల్లే. తెలుగులో ఇంకా విభక్తులు ఉంటాయే తల్లే. మరి విభక్తులు అంటే శివభక్తులు, అయ్యప్ప భక్తులు అనుకునగలవే తల్లే. విభక్తులు అంటే డూము ఊలునే తల్లే. హిందీ మన జాతీయ భాషనే తల్లే. హిందీ టీచరు సక్కనైనటువంటి కథలు చెప్తుందే తల్లే. ఇంగ్లీషు టీచరు వ్యాకరణం చెప్పేటప్పుడు పిల్లలు సోయి పెట్టి ఇంటారే తల్లే. ఇంగ్లీషు మన అర్థమైనట్లు అనిపించి అర్థం కానిదే తల్లే ఆంగ్ల భాష. ఆంగ్లం మీద మోజు ఎక్కువ, పట్టు తక్కువనే తల్లే. కానీ మా మీనమ్మ ఒక్కసారి ఆంగ్లం బోధించినాదంటే ఆంగ్ల భాష దాని అమ్మమ్మకే అర్థమవునే తల్లే. లెక్కల టీచరు లెక్కలు టక్కు టక్కున చెప్తుందే తల్లే. లెక్కల్లో ఎన్నో బొక్కలే తల్లే, అన్ని జీబరాలే తల్లే. లెక్కల క్లాసు వచ్చిందంటే పిల్లల ముఖాలు బిక్కు బిక్కుమని దిక్కులు చూస్తారే తల్లే.
సామాన్య శాస్త్రం అనగా సైన్సే తల్లే. సామాన్యంలో మనిషి జీవితం మొత్తం దీనిపైనే ఆధారపడి ఉంటుందే తల్లే. బయో అంటే భయమేస్తదే తల్లే, ఫిజిక్స్ పిచ్చెక్కుతుందే తల్లే. సాంఘిక శాస్త్రం సారు సానా మంచోడే తల్లే. సాంఘికమనగా సోషలే తల్లే. సాంఘికంతో పెద్ద సమస్యనే తల్లే. చరిత్రతో చలగాటమే తల్లే. కానీ ప్రపంచం మొత్తం దీనిపైనే ఆధారపడి ఉంటుందే తల్లే. ఆటల పాటల మీ పీటీ సారు అదుర్సే తల్లే. మైదానంలో దిగాడంటే మాటల్లేవే తల్లే, ఆటలే తల్లే. ధనం మూలం ఇదం జగత్. టీచర్ల యొక్క చిట్టా పద్దాలు కలిగిన చిత్రగుప్తురాలే మీ రత్న మేడం. పేరుకు తగ్గట్టు రత్నం లాంటిదే తల్లే. మీ పాఠశాల సామ్రాజ్యానికి మంత్రి లాంటిదే తల్లే. నేను చెప్పేదేంటంటే ఆ సరస్వతి దేవి నీ వెనకాల ఎల్లప్పుడూ ఉంటుందే తల్లే. ఆ సరస్వతి దేవితో పాటు నా ఆశీస్సులు కూడా నీకు ఎల్లప్పుడూ ఉంటాయే తల్లే. సల్లగా బతుకే నా బంగారు కొండ.